Welcome to N S T V. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిన్నటి రోజున రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామ శివారు కమ్మరివారిపాలెం నుండి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి bandaru satyananda rao, బండారు బులిసత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపం నందు టీడీపీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు.
ఇలా చూడండి. ఓకే ఓకే, ఒకసారి చూడండి, ఎలా చూడండి సార్, ఒకసారి. Okay sir, okay.